ఈరోజు మనము ప్రీ లోక్ అదాలత్ల ద్వారా ప్లస్ మరియు national lok adalat ద్వారా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు చాలా వరకు హోమ్ లోన్స్ కానివ్వండి, car loans, credit card loans, అలాగే ఏమన్నా డెట్స్ ఉన్నా కానీ అవన్నీ కూడా చాలా వరకు ఇంట్రెస్ట్ పార్ట్ అలాంటివన్నీ తీసేసి చాలా వరకు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నంత వరకు డిస్క అవన్నీ తగ్గించి వన్ టైం సెటిల్మెంట్ చేస్తున్నారు. సో ఇవన్నీ ఉపయోగించుకోవడం వల్ల కూడా మీ పబ్లిక్ ప్రజలందరికి కూడా ఆ సిబిల్ రేటింగ్ ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ తిరిగి మీరు లోన్స్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ బెంచ్ సాయంత్రం ఐదు వరకు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి all branches of Warangal, Hanumakonda అందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా ప్రజెంట్ అయి ఉన్నారు. పబ్లిక్ ఇది ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
आपके यहाँ ऑफिस से इतना अच्छा सपोर्ट मिला है और सारे कस्टमर हमारे यहाँ आके इतना अच्छा सेटलमेंट करके अपना अकाउंट क्लीन करके अपना रिकॉर्ड भी अच्छा कर रहे हैं और हम भी अपना यहाँ से पूरा योगदान देने का पूरा कोशिश कर रहे हैं। भारत सरकार और जुडिशरी सिस्टम द्वारा जो ये national lok adalat का प्रावधान किया गया है, जिसके द्वारा सारे और कोर्ट कॉम्प्लेक्स के सहायता से जो रिटर्न किए जा रहे हैं, जिससे सारे कस्टमरों को अच्छा फ़ायदा मिल रहा है। तो हम आभारी हैं जुडिशरी सिस्टम हनुमाकोंडा warangal के योगदान में सहभागिता दी और अच्छा साथ देने के लिए हमारा साथ निभाया, जिससे कस्टमर और बैंकिंग सिस्टम दोनों को फ़ायदा हुआ।
కూడా ఈరోజు ఎన్నో కాంప్రమైజ్ కేసెస్ జరుగుతున్నాయి. ఈ కాంప్రమైజ్లో కస్టమర్స్ చాలా మటు కూడా బిజినెస్ ఫెయిల్యూర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు సరిగా జరగక కష్ట నష్టాలతో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా డిసీజ్డ్ కుటుంబ సభ్యులు మరణించిన వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో కొంత కూడా కొంత ఒక ఊరట కలిగిస్తుంది. సో national lok adalat అనే ఈ ప్లాట్ఫామ్ ని మనం అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. జడ్జి గారు విలువైన సమయాన్ని కూడా మనం సద్వినియోగపరచుకుంటూ మనం ఏదైతే అగ్రి అయ్యామో, ఏదైతే ఒప్పుకున్నామో ఈ మొత్తాన్ని మనం ఇక్కడ పే చేస్తూ కొన్ని చోట్ల యాభై శాతం వరకు కూడా బ్యాంక్ ప్రయాస పడి కూడా కస్టమర్ బాగుండాలి, కస్టమర్ మళ్ళీ కూడా ఈ అవకాశాన్ని పునఃపుచ్చుకొని జీవితంలో ఇంకా పైకి రావాలి, వ్యాపార రంగం కావచ్చు, అది విద్యారంగం కావచ్చు, కుటుంబ సభ్యులు కూడా ఊరట పొందాలనే ఒక సదుద్దేశంతో national lok adalat, జాతీయ lok adalat తీర్మానం చేసుకొని ఈరోజు బ్యాంక్లో ఉన్న నా సోదర సభ్యులు మా డీజీఎం గారు శ్రీ సోలంకి గారు, నిర్మలా మేడం గారు, ఇతరత్ర జ్యుడిషియల్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు శనివారం అయినా కూడా ఈరోజు సాయంత్రం ఐదు వరకు కూడా వీరి సేవలు అందరూ కూడా లభ్యమవుతుంటే అందరూ ఈ సేవలను అందిపుచ్చుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఆపర్చునిటీని మనం బాగా యూటిలైజ్ చేసుకోవాలి.
ఈ మా కొడుకు యాక్సిడెంట్లో పోయిండు, చచ్చిపోయిండు. పోతే ఇక సార్తోటి బదిలాడి కేసు వేసుకున్నాం. మా తమ్ముడు కేసు వేసిండు. పొద్దున కూరగాయలకు పోతుంటే ఐదున్నరకు ఉట్టిగానే పోతుంటే చచ్చిపోయిండు. అశోక్ లీలలు గుద్దింది.
అంటే ఇది జరిగి ఎంత కాలం అయిందమ్మా?
సంవత్సరం మీద నాలుగు నెలలు.
అంటే ఎట్లా పరిష్కారం అయింది?
ఇంత మన పద్ పద్నాలుగు లక్షలు యాభై వేలు.
మీరు ఎంత డిమాండ్ చేశారు?
ఇరవై లక్షలు ఇరవై లక్షలు చేస్తే పద్నాలుగు లక్షలు యాభై వేలు ఇచ్చిండు. చెక్కు చెప్పిండు ఇప్పుడే.
నేను బైక్ మీదకి వెళ్ళి చిన్నగా పోతూ ఉంటే డీసీఎం లారీ వచ్చి గుద్దిందండి. గుద్దితే ఈ కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది, ప్లస్ తల కూడా పగిలింది మొత్తం. తల పగిలితే హాస్పిటల్ జాయిన్ చేసి జాయిన్ చేసి తల చేసిర్రు. తల బాగానే ఉంది, కానీ ఈ చెయ్యి అయితే ఇరిగింది అండి. ఈ చెయ్యి సెట్ కాలేదు ఇంకా. కాలు కూడా ఫ్రాక్చర్ అయితే చేసిర్రు. మళ్ళీ మొన్న కూడా చేయించినాం. డబ్బు లేక ఎంజిఎంలో చేయించి ఎంజిఎంలో చేపిస్తే కూడా ప్లస్ సేమ్ బొక్క అతుక్కోలే. ఇక మళ్ళీ ఇప్పుడు బయట చేయించుకోవాలి. ఇక
అయితే మీరు ఎంత డిమాండ్ చేశారు?
ఇరవై లక్షలు అండి.
ఇప్పుడు ఎంతకు సెటిల్మెంట్ అయింది?
పద్నాలుగు లక్షల యాభై వేలు.
అంటే మీరు ఎంతకాలం జరిగింది ఇది?
సంవత్సరం అవుతుందండి.
మా క్లయింట్ అయిన గుంటి శ్రీనివాస్ లారీ వలన యాక్సిడెంట్ జరిగింది. అతనికి హెడ్ ఇంజరీలో కూడా ఇంజరీస్ అయినాయి. అతనికి మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా అయినాయి. అతడు ఒక వన్ ఇయర్ కాంచి రెస్ట్ గానే ఉన్నాడు. ట్వంటీ లాక్స్ కు క్లెయిమ్ చేశాము. దాంట్లో ఈ రోజు ఫోర్టీన్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ కు national lok adalat లో వాళ్ళు సెటిల్ అయ్యారు. అమౌంట్ మరి వన్ మంత్ లో డిపాజిట్ చేస్తామని చెప్పారు.
ఇంజూరీ అయిందని నోటీస్ నోటీస్ ఇచ్చుడుతోనే దాంట్లో ట్వంటీ త్రీ జనవరిలో ఓన్లీ విత్ ఇన్ నైన్ మంత్స్లోనే మేము దాన్ని సెటిల్ చేసి పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అతనికి సత్వర న్యాయం జరుగుద్ది, ఆయన కష్టాలు ఉండడని అట్లా ఒప్పుకున్నారు. ఇద్దరు కాన్సెంట్తోని పిటిషనరు, అడ్వకేట్, పిటిషనరు మేము అంతా కలిసి చేసినాం. ఇది ఒక వన్ మంత్లో మేము డిపాజిట్ ఇది కోర్టు అమౌంట్ ఆయన తీసుకోవచ్చు.